నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi Pragathi Nagar స్టోర్కి వచ్చారండి. ఇక్కడ ఎన్ని చీరలు చూపించినా కూడా మినిమం బడ్జెట్లో వచ్చే పట్టు చీరలు, ఇటువంటి పట్టు చీరలు చాలా బాగా సేల్ అవుతూ ఉంటాయండి. నేను ఎప్పుడు వీడియో చేసినా కూడా దీనికంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వాళ్ళు ఎక్కువగా కూడా పర్చేజ్ చేస్తూ ఉంటారు. అందుకే నేను మధ్య మధ్యలో ఈ శారీస్కి సంబంధించి వీడియో చేయడం కూడా జరుగుతుంది. నేను ఈ శారీస్కి సంబంధించి వీటితో పాటు మరికొన్ని పట్టు చీరలు కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ కూడా ఏంటంటే శుభకార్యాల వారికి ఒక మంచి బడ్జెట్లో వచ్చే శారీస్ ఇవన్నీ. మాకు అలా వద్దు, 20 పైనుంచి ఇంకా సొసైటీ కంచిపట్టు, అలాగే మీనాకారి వీవింగ్ హెవీగా ఉండే శారీస్ 2 lakhsలో కావాలన్నా కూడా ఉంటాయి, మీరు అవి కూడా తీసుకోవచ్చు. ఇలాంటివి ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా ఒక మినిమం బడ్జెట్లో పెళ్లి ఖర్చు అవ్వాలనుకునే వారికి, అటువంటి వారందరికీ కూడా ఈ చీరలు బాగా ఉపయోగపడతాయి. ఇవి కూడా పట్టు, కాకపోతే వీటిలో సింగిల్ వార్పు, డబుల్ వార్పు అట్లా ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా మనం పవన్ అడిగి తెలుసుకుందాం. పవన్ చాలా రోజులకు వచ్చాడు. ఎలా ఉన్నావు?
బాగున్నాను మేడం.
బాగున్నావా? ఇందులో ఏంటి కలర్స్ మంచి వచ్చినట్టున్నాయిగా?
కలర్స్ వచ్చినాయి మేడం. ప్లస్ ఏంటంటే ఇది ప్రైస్ కూడా చాలా తగ్గించాం, తక్కువలో చేసాం. ఈ ప్యాటర్న్ చాలా మంది అడిగారు మనల్ని.
ఓ, మనం లాస్ట్ టైం చూసినట్టు మంచి రెస్పాన్స్.
ఇది లాస్ట్ టైం మనం 17-18 థౌజండ్లో వచ్చింది. దీన్నే ఇప్పుడు 12,000 ప్లస్ మళ్ళీ అందులో డిస్కౌంట్ ఇస్తున్నాం, 9,000కి వస్తుంది.
ఓకే ఓకే. అంటే అంత హెవీ బడ్జెట్ వద్దు అనుకునే వారికి కొంచెం మనకి ఒక 12 అలా వచ్చాయండి. వీటి మీద డిస్కౌంట్ అంటే ఎంత వస్తుంది?
9,000 వస్తుంది, 9,000కి వస్తుంది.
అచ్చా, ఇప్పుడు మాకు 9,000కి వస్తుంది. ఓకే.
వీటిలో మనకి కలర్స్ అండి, అవైలబుల్ కలర్స్.
ఇది కూడా కలర్ బాగుంది, చాలా బాగుందండి. ఇవి బాగా క్లిక్ అయిన డిజైన్ అండి ఇది. నేను కూడా ఒకటి తీసుకున్నాను ఆల్రెడీ, అమెరికాకి పట్టుకెళ్ళి ఇంకా మా కోళ్ళ బాగా నచ్చిందంటే చెక్స్ ఇచ్చేసి వచ్చేసా. చాలా బాగున్నాయి శారీస్.
ఇవన్నీ మంచి మంచి కలర్స్ వచ్చినాయి, కొత్త కాంబినేషన్స్ అన్నీ కూడా.
3 కలర్స్ వచ్చాయా?
ఇంకా ఉన్నాయి మేడం వీటిలో కలర్స్.
ఇంకా ఉన్నాయా? ఓకే ఓకే, అన్నీ చూపించేసాయి, అన్నీ ఓపెన్ చేసేయండి. ఇప్పుడు ప్రస్తుతం ఒక 9,000కి వస్తుంది.
9,000కి వస్తుంది.
పట్టు కూడా బాగుందండి.
లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ వస్తుంది అన్నమాట మనకి మెటీరియల్ కూడా.
ఇది కూడా బాగుంది, కలర్స్ బాగున్నాయి. ఇప్పుడు హాఫ్ శారీస్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. పట్టు పరకనీలాగా కుట్టించాలన్నా కూడా బాగా యూజ్ అవుతాయండి. లేదు చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. మనకి ఒక పట్టు చీర కావాలి 10,000లో అంటే ఇలా వెళ్ళొచ్చు. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
వీటిలోనే ఇది ఒక చిన్న చెక్స్ వచ్చి ఇది ఒక మోడల్.
కనకాంబరం కలర్ కదా, ఎంత బాగుందో అసలు. అన్నీ కట్టాను కానండి నేను.
ఎందుకంటే బ్రాడ్ చెక్స్ ఇచ్చాం కదా, దాంట్లోనే చిన్న చెక్స్, పెద్ద చెక్స్ వద్దన్న వాళ్ళకి ఇలా చిన్న చెక్స్ అన్నమాట.
పెద్ద చెక్స్. అచ్చా, అంటే ఇంత పెద్ద పెద్ద వద్దు అని అనుకున్న వారికి చిన్న చెక్స్.
చిన్న చెక్స్
బార్డర్ మాత్రం సేమ్ కంచి బార్డర్.
సేమ్ వస్తుంది,
ఇది చాలా బాగుంది ఎల్లో. ఇవి కూడా 9,000 ఉంటాయా?
సేమ్ ప్రైసెస్ అండి.
అచ్చా, ఇవి కూడా మనకి 9,000లో వస్తాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది పట్టు. ఇదో కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొంచెం కొత్తగా ఉంది. అంటే రెగ్యులర్గా కట్టే కలర్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది. మనకి మిడిల్లో సిల్వర్ చెక్స్ వస్తాయి.
ఇది కూడా చాలా బాగుంది.
అన్నీ కూడా న్యూ కాంబినేషన్సే మేడం, పొద్దున్నే వచ్చినవి.
అవును, మనం లాస్ట్ టైం చేసినప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
మనం లేట్ చేస్తే మళ్ళీ దొరకవు ఇలాగ.
ఇవి మళ్ళీ చాలా రోజుల తర్వాత వచ్చాయి.
అవునండి.
ఇంచుమించు మేము వీడియో చేసి 3 months అవుతుందండి.
ఇవే మనం ఏంటంటే అంత హెవీగా కాకుండా కొంచెం లైట్ వెయిట్లో తక్కువ బడ్జెట్లో చేయించాం.
అచ్చా,
బాగా రెస్పాన్స్ వచ్చింది వీటికి.
ఇది కూడా చాలా బాగుంది. మంచి లైట్ కలర్కి మంచి బ్లూ అండి. ఇది కూడా చాలా బాగుంది. కొంచెం లైట్ వెయిట్ ఉన్నాయి కదా, మంచిగా లైట్ వెయిట్ ఉన్నాయి.
బాగా లైట్ వెయిట్
పట్టు కూడా చాలా బాగుందండి. ఇది బాగుంది,
లుకింగ్ వచ్చేసరికి హెవీగా అనిపిస్తుంది కానీ మనం కడితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇవి
కడితే చాలా బాగుంటుంది. ఇది రెండు వైపులా బార్డరు, మనకి పైన కొలుకుల బార్డర్లా ఆ స్టైల్లో వచ్చింది. ఇదేమో హంసల బార్డర్. చెక్స్, సన్న చెక్స్తో వచ్చిన శారీ వచ్చింది. మళ్ళీ మన బుటీ కూడా ఉందండి, పెద్ద చెక్స్. ఇలా ఏది తీసుకున్నా కూడా ఇప్పుడు వచ్చిన ధర మాత్రం మనకి 9000. 9000లో మనకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే వీడియో కాల్లో మీకు నచ్చే వరకు చక్కగా మంచి స్టాఫ్ అండి, అందరూ చూపిస్తారు. ఈ కలర్ చాలా బాగుంది, చాలా బాగుంది శారీ. ఇది డిఫరెంట్గా ఉందండి, పూర్తి బ్లాకే అనుకుంటా కదా.
మంచి ఆనియన్ కలర్కి కాఫీ బ్రౌన్ అండి. కాఫీ బ్రౌన్, కాఫీ కలర్ వస్తుంది.
ఆహాహా, అచ్చా, కాఫీ పౌడరా, భలే బాగుంది కలర్. చీర మాత్రం చాలా బాగుంది కలర్. ఇది కూడా బాగుంది, మంచి వైలెట్ రాయల్ బ్లూకి గ్రీన్ ప్లస్ దగ్గర దగ్గర చెక్స్, మళ్ళీ బుటీ కూడా వచ్చింది. పూర్తిగా ట్రెడిషనల్ శారీ, మంచి గ్రీన్కి మంచి రెడ్ అండి.
ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది.
కడితే ఏంటంటే కంపల్సరీ అడగాలి, అంత బాగుంది. నెక్స్ట్ బ్లూ, బ్లూకి మళ్ళీ మనకి కంచి బార్డర్ వచ్చింది, చెక్స్ వచ్చి అట్లా.
వీటిలో ఇవే కాదు ఇంకా కలర్స్ ఉన్నాయి, మనకు వీడియోకి లిమిటెడ్గా తీసాను మేడం. ఇవే కాకుండా మనకి డిస్కౌంట్ లేకుండా కూడా ఆల్ ఓవర్లో కొత్త డిజైన్స్ వచ్చినాయి అన్నమాట.
అవును,
ఇలాగా ఇవన్నీ కూడా మనకి 13 నుంచి
ఇది కూడా బాగుంది. ఇక్కడ వరకు ఏంటంటే మనకి ఆఫర్లో 9000 దాకా వస్తాయండి. మీరు ఇలా పెద్ద చెక్స్కి వెళ్తారా, చిన్న చెక్స్, చెక్స్లో బుట్టి అలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి, చాలా బాగున్నాయి. 9000లో శారీస్ చాలా బాగున్నాయి. ఒకటి ఏదైనా ఓపెన్ చేస్తారా? నాకు ఈ కలర్ నచ్చింది, ఒకసారి ఓపెన్ చేయండి, వేసుకుని చూద్దాం. ఒకసారి మీకు వేసుకుని కూడా చూపిస్తాను. ఇవి బాగున్నాయి శారీస్. 9000లో మనకి ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చే ఆఫర్లో 9000కి వస్తున్నాయి. అంటే ఇందులో మళ్ళీ 20,000లో కూడా ఉన్నాయి. అందరికీ అంత ఎఫర్ట్ చేయలేరు కాబట్టి కొంచెం మనకి తక్కువలో చేయించడం జరిగింది. చాలా బాగుందండి, మంచి కలర్, అసలు కాఫీ పొడి కలర్ తోటి ట్రెడిషనల్ లుక్లో ఉంది. ఎంత బాగుందో శారీ. మీ ఇంటి శుభకార్యం ఏదైనా మంచి ఫంక్షన్స్ ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. చాలా హుందాతనంగా చాలా రోజులకి మనకి మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. ప్లస్ బార్డర్లో ఏంటంటే మధ్యలో లోటస్ డిజైన్ గ్యాప్ బార్డర్ స్టైల్లో కొలుకుల బార్డర్ ఇచ్చారు. మిడిల్లో ఏంటంటే లైన్స్ వచ్చి అన్నీ కూడా బుటీ స్టైల్ వచ్చిందండి. పళ్ళు రిచ్గా ఉంది, బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్గా వచ్చింది. నాకైతే కలర్ అంటే కొత్త కలర్ అమ్మా కదా, రెగ్యులర్గా మనం కట్టేది కాకుండా కొత్త కలరు కడితే మనదే స్పెషల్గా ఉంటుందండి.
కొత్త కలర్ అండి, రెగ్యులర్గా ఉండని కలర్.
అలా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చే ధర మాత్రం 9000. మీరు తీసుకోవాలనుకుంటే ఆన్లైన్ మీ ఇష్టం, పట్టు చీర కాబట్టి స్టోర్కి వచ్చి చూసుకుంటే ఇప్పుడు నాలాగే ఇలా వేసుకుని చూసుకుని మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు. ఇందులో ఇంకొంచెం కాస్ట్లో ఉన్నాయి, అంటే నెక్స్ట్ రేంజ్లో ఉన్నాయి, అంటే మనం బ్రైడల్గా పెళ్ళిళ్ళకి వాడేసుకోవచ్చు, పెళ్లి కూతురికి అలాగా. ఆ శారీస్ కూడా చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Pavan, next saris
Light weight soft పట్టు మేడం.
ఇవి కూడా మనం చిన్న ఫంక్షన్స్కి గిఫ్టింగ్ పర్పస్గా.
ఇవి
చాలా బాగుంది కదా.
ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది శారీస్ మనకి. వీటిలోనే మనకి ఇవి మనకి 10+ వస్తాయండి, 15 దాకా ఉంటాయి.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మనకి? అచ్చా, 10+ ఉంటాయి ఇవి కూడా.
వీటిలో మనకి సింపుల్గా కావాలన్నా ఉంటాయి, ఇలా ఆల్ ఓవర్లో కావాలన్నా ఉంటాయి.
ఓకే, అన్ని కలర్స్ చూపిద్దామమ్మా. ఇవి ఎప్పుడు ఎవర్ గ్రీన్ అంతే. ఒక పెద్ద పట్టు చీరలు అవి ఉన్నప్పుడు ఒక పట్టు చీర ఖచ్చితంగా ఉంటుందండి ఇది. ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఫీల్ అవుతారు, అందుకోసం ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. మళ్ళీ మనకి చెన్నాపట్నంలో కొత్త కలెక్షన్ వచ్చింది, మీకు కావాలనుకునేవారు మీరు మీ ఇష్టం, ఇంకా ఆన్లైనా స్టోర్ అనేది మీరు డెసిషన్ తీసుకోవచ్చు. ఇవి 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
వీటిలో ఏంటంటే బార్డర్స్ అన్నీ కూడా మంచి డిఫరెంట్ డిజైనర్ బార్డర్స్ కింద వస్తాయండి మనకి. రెగ్యులర్గా కంచి బార్డర్ అలా కాకుండా డిఫరెంట్గా వస్తాయి.
కాకుండా అవును, ఇవి బాగుంటాయిలే సపరేట్. ఇంకా మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అట్లా ఉండిపోవచ్చు ఈ శారీ తోటి. లైట్ వెయిట్ ఉంటాయండి, కంఫర్ట్ కూడా ఫీల్ అవుతాయి. ఇవి ఎలా వచ్చినా ఎప్పుడొచ్చినా ప్రతి స్టోర్లో ఖచ్చితంగా సేల్ అవుతూనే ఉంటాయి ఈ శారీస్. అలాగే వర్క్ చేసేవారికి ఇవి చాలా బాగుంటాయి. ఒక ఫంక్షన్కి వెళ్తూ సెలవు లేక మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాల్సి వస్తూ ఉంటుంది. అటువంటి వారికి మరీ పెద్ద పట్టు చీర కట్టుకోవడం ఇబ్బందిగా ఉంటుంది. ఇవైతే హాయిగా ఫంక్షన్ అటెండ్ అవ్వచ్చు, ఆఫీస్కి కూడా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
అలాగే లాంగ్ రన్ మనకి ఎలా ఎంతకాలమైనా మన్నే శారీస్ అండి ఇవి. ఇది కూడా బాగుంది, మిడిల్లో బుట్టి వచ్చి రెండు వైపులా బార్డర్ స్టైల్ వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది, బార్డర్లో మీనాకారి వీవింగ్ వచ్చింది.
స్మాల్ చెక్స్,
అంటే మనకి కంచి బార్డర్లా కాకుండా డిజైనర్ బార్డర్స్ వస్తాయి. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి పింక్కి బ్లూ కలర్, ఆనంద బ్లూ వచ్చింది.
బ్లూ,
ప్యూర్ పట్టు వస్తాయి ఇవన్నీ, కోయంబత్తూర్ దగ్గర రెడీ అవుతాయి. కంచిలోనే మనకి, కంచి కాదు తమిళనాడులోనే కోయంబత్తూర్ స్పెషల్గా ఈ పట్టు తయారవుతుంది.
కోయంబత్తూర్, వాటిలో మల్టీ కలర్ షేడ్.
ఇదెంత బాగుందో అసలు. ఇవి ఎప్పుడు ఎవర్ గ్రీన్ శారీస్, ఇంకా ఎన్నున్నా మళ్ళీ కొంటూనే ఉంటారండి. ఇదైతే ఎంత బాగుందో అసలు, డిజైనర్ శారీ లాగా చాలా బాగుంది.
వీటిలో కలర్స్ మనకి
ఇందులో 2 కలర్స్ వచ్చినట్టున్నాయి. ఇందులో 2 కలర్స్ వచ్చాయండి.
3 ఉన్నాయి మేడం వీటిలో మనకి.
ఓ కలర్స్ ఉన్నట్టున్నాయి ఇదే డిజైన్లో.
ఇది కూడా ఉంది. మొత్తం 3 కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇవి ప్యూర్ పట్టు వస్తాయి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. ఇవి
వీటిలో ఏంటి మల్టీ కలర్ వద్దంటే ఇలా సెల్ఫ్ కలర్స్లో కూడా ఉన్నాయి మనకి ఇలాగ.
సెల్ఫ్లో కూడా దొరుకుతాయి. పిల్లలకు కూడా బాగుంటాయి, ఎందుకంటే వాళ్ళు కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలన్నా కూడా మంచి వర్క్ చేసి మనం పిల్లలకు కూడా తీసుకున్నా వాళ్ళు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు ఇది.
ఇంకోటి ఉంది మల్టీ కలర్ మళ్ళీ మనకి
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేది చూడండి, చాలా బాగుంది. అది మనకి బాగుంటుంది, పిల్లల కంటే కూడా మనకి బాగుంటుంది. అంటే మిడిల్లో నెమలికంఠం బ్లూ కలర్ వచ్చింది, ఆనియన్ పింక్ బార్డర్లోను పళ్ళు బ్లౌజ్ మనకి ఆనియన్ పింక్ వస్తుంది. ఇది కూడా బాగుంది. ఇది పైన బార్డర్స్ ఉండవు కొన్ని కొన్ని వాటికి. కింద వచ్చే బార్డర్ ఏంటంటే మనకి కంచి బార్డర్లా రాకుండా వీవింగ్ బార్డర్ వస్తుంది. అది పూర్తిగా డిజైనర్ శారీ, ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది. మంచి ఏమంటారంటే యాష్ కలర్ అండి, దానికి సిల్వర్ వీవింగ్ వచ్చింది మొత్తం.
సిల్వర్
ఇంకా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీరు కావాలనుకునేవారు డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇది కూడా బాగుంది, మంచి డార్క్ కలర్, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి.
చెక్స్ తోటి
అది కూడా వేసే కలర్ కూడా చాలా బాగుంది, లైట్ కలర్. మరీ డార్క్ వద్దనుకుంటే ఇలాంటి వాటిలో మరీ డార్క్ అంటే కూడా కొంచెం లైట్ కలర్స్ బాగా అందమిస్తాయండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇంకా చాలా కలెక్షన్ ఉంది వీటిల్లో. ఇలా సింపుల్గా కావాలన్నా వెళ్ళొచ్చు మీరు, లేదనుకుంటే కొంచెం బార్డర్ మాకు బ్రొకెట్ స్టైల్ కావాలన్నా కూడా వెళ్ళొచ్చు. నెక్స్ట్ పేస్టల్ షేడ్ చూడండి, చాలా బాగుంది, పైతని స్టైల్ కదా, చాలా బాగుంది.
పైతానీ స్టైల్.
ఇవన్నీ ఏంటంటే మనకి 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఇది చూస్తే ఎంత బాగుందో, పైతని స్టైల్లో వచ్చింది, బార్డర్ అంతా పైతని స్టైల్ వచ్చి మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది. ఈ సారీ 14,000 వరకు ఉందండి. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి పట్టు వస్తుంది. ఇది కంప్లీట్ లైట్ వెయిట్. ఇందులో పేస్టల్ ఉంటాయి, డార్క్, మీకు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం కంచిపట్టు శారీస్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం ఏంటంటే ఈ వీడియోలో 3 రకాల శారీస్ని చూస్తున్నాం కదా.
మూడు రకాలు
నెక్స్ట్ మనం బ్రొకెట్ స్టైల్ ఉన్న కంచిపట్టులోకి వెళ్దాం.
కంచిపట్లు.
వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీ పవన్,
మనకి రా సిల్క్లో వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్తో వస్తుంది అన్నమాట. స్మాల్ చెక్స్ విత్ బుట్టా డిజైన్.
బాగుంది. ఇలాంటి పండగలకి, హ్యాపీ న్యూ ఇయర్కి బాగుంటాయి పిల్లలకి కదా.
మనకేంటంటే చూడటానికి కొంచెం పట్టు టైప్లా అనిపించినా కానీ ఫ్యాన్సీ శారీ అన్నమాట, బాగుంటుంది నీట్గా.
ఫ్యాన్సీని ఇప్పుడు మనకి హ్యాపీ న్యూ ఇయర్కి బాగుంటుంది, అలాగే క్రిస్మస్కి చక్కగా సంక్రాంతికి బాగుంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మనకి బెనారస్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి.
ఇవి ఎంతవరకు ఉన్నాయి శారీస్?
2400 పడుతుంది మేడం ఇది.
అచ్చా, 24లో బాగుందండి. చెక్స్ తోటి చిన్న మనకి బెనారసీ బార్డర్ వచ్చింది. టాజిల్స్ కూడా చాలా బాగా వచ్చి ఈ ఏ కలర్ ఉంటాయో ఆ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇస్తారు.
ఇవి ఎప్పుడు కూడా బాగుంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్కి నుంచి పండగలకి అన్నిటికీ కూడా కట్టుకోవచ్చు.
వీటిలో మనకు వచ్చే అవైలబుల్ కలర్స్ ఇవి.
కలర్స్ ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఈ బ్లౌజ్ వస్తుందండి, రెడ్కి ఈ బ్లౌజ్ వస్తుంది, అలా ఈ పింక్కి ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్, వైలెట్కి మంచి ఎల్లో, ఎప్పుడు ఇలాగే వస్తుంది. ఇవి 2400 ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
జార్జెట్లో వస్తుంది మేడం ఇది.
జార్జెట్లో అలా అని మరీ ముడుచుకుపోయి అట్లా లేకుండా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
సేమ్ ఇందాక చూసాం కదా, అదే స్టైల్లో మొత్తం బెనారస్ వీవింగ్ వస్తుంది అన్నమాట.
అచ్చా
బెనారస్ జార్జెట్ అంటాం కదా, ఆ టైప్లో వచ్చింది బ్లౌజ్ ఇది.
అచ్చా, కాకపోతే డబల్ కలర్ కూడా కదా, పైన లైట్ వచ్చింది, కింద వైపున డార్క్ వచ్చింది.
డబల్ కలర్
బార్డర్ బాగుంది, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. వీటిలో మనకి అవైలబుల్ కలర్స్ వచ్చి 2500 అండి.
ఇది ఎంతవరకు ఉంటుంది? 2500. బాగుంది శారీ, మంచిగా ఉన్నాయండి ఈ శారీస్ కూడా. 2500లో మనకి శారీ వచ్చేస్తుంది. ప్రతిదీ కూడా మళ్ళీ వీటికి కూడా ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి హ్యాపీ న్యూ ఇయర్కి దానికి పిల్లలు కట్టుకోవడానికి బాగుంటుంది, మనం కూడా కట్టుకోవచ్చు.
మనకి
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. 2500లోనే క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, కొంచెం టిష్యూ వెరైటీలా వచ్చిందండి.
ఇది ఆర్గంజా టిష్యూ అంటాం కదా, ఆ స్టైల్
ఇవి కూడా బాగా మంచి డిమాండ్లో ఉన్న శారీస్. బార్డర్ ఏంటంటే మనకి చక్కగా చిన్నగా ఇట్లా వీవ్ చేసినట్టుగా చాలా బాగా ఇచ్చారు. అంటే బార్డర్ మనకి మగ్గం వర్క్ చేస్తారు కదా, ఆ స్టైల్లో చేశారు.
కొందరు స్టైల్ ఇచ్చాడు. ఇదిగోండి పళ్ళు ఇది.
దీని బ్లౌజు అచ్చా ప్లెయిన్ వచ్చింది, కానీ క్వాలిటీ కూడా ఎంత బాగుందో.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చాడు మేడం ఇది.
బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా పార్టీ వేర్ శారీ. ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది 2700 మేడం ఇది.
2700లో మీకు ఈ శారీ వస్తుందండి.
వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ ఉన్నాయి. ఇది టిష్యూ వస్తుంది మనకి, ప్యూర్ టిష్యూ వీవింగ్ స్టైల్లోనే వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి. ఈ కలర్ బాగుంది, చాలా బాగున్నాయి. 2700లోనే చాలా బాగుంది. దీనికేమో మళ్ళీ పర్ల్స్ వచ్చింది, హాయిగా బార్డర్ మంచిగా వచ్చింది. దీనికేమో స్టోన్స్లా చేశారు. బర్త్డే పార్టీస్కి అలాంటి వాటికి బాగుంటాయి. నెక్స్ట్
షిఫాన్ వస్తుంది ఇది.
ఇది బాగుంది, షిఫాన్ కదా, ఎంత బాగుందో. వీళ్ళ దగ్గర షిఫాన్ చాలా బాగుంటాయండి. నేను లాస్ట్ టైం షిఫాన్ వీడియో చేస్తే మొత్తం అయిపోయాయి శారీస్.
దాంట్లో మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు,
సీక్వెన్స్ వచ్చింది, కలర్ కూడా light and dark వచ్చింది కదా.
light and డార్క్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కలర్ చాలా బాగుంది. ఇవి ఎంత ఉన్నాయమ్మా?
ఇది 3000 మేడం. ఇది
3000 పడుతుంది.
వీటిలో కలర్స్ ఇవి.
3000లో ఎంత బాగున్నాయి చూడండి శారీస్.
బార్డర్ కూడా సింపుల్గా లేకుండా మనకి పాల వర్క్ ఇచ్చాడు మొత్తం అంతా.
కలర్స్ అన్నీ బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం అన్నీ కూడా ఫెస్టివల్ కలెక్షన్ అండి. సంక్రాంతి ఉంది, క్రిస్మస్ ఉంది కదా, అలాంటి శారీస్ తక్కువ ధర ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మనకి రా సిల్క్లోనే బెనారస్ డిజైన్ మొత్తం అంతా కూడా. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి ఇలాగ.
కలర్ బాగుంది కదా. ఈ లైట్ బ్లూకి ఆకాశం నీలానికి, లైట్ నీలానికి మనకి రాయల్ బ్లూ బ్లౌజ్ వచ్చింది. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 3300 మేడం.
3300లో. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇవి మళ్ళీ మీరు బ్లౌజ్ కాంట్రాస్ట్ కూడా ఏదైనా లెహంగాలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది అదే ధర వస్తుందా?
ఇవన్నీ అవేనండి.
అచ్చా, కొంచెం డిజైన్ మారింది అంతే. ఇది బుటీ వచ్చింది, ఇదేమో ఫ్లోరల్ స్టైల్లో వచ్చింది.
మీకు ఇది ప్రైసెస్, మనకు ప్రైసెస్ క్లారిటీ లేకపోయినా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఎగ్జాక్ట్ ప్రైస్ మనం పంపించవచ్చు కస్టమర్కి.
వాళ్ళు పిక్ పెట్టేస్తే మీరు దాని ప్రకారం మీరు పంపిస్తారు. ఇది చూడండి, ఇది బెనారసీ వీవింగ్ ఇచ్చారు దీనికి.
పంపిస్తాం.
ఇక్కడ బెనారసీ వీవింగ్ వచ్చి ఒక టిష్యూ సీక్వెన్స్ తోటి వచ్చింది. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇలా వచ్చింది రెడ్ కలర్ బ్లౌజ్, మంచి రెడ్, మంచి బ్లాక్, చాలా చాలా బాగుంది ఈ శారీ. ఇది వచ్చి 2695లోనే మీకు వస్తుంది.
5.
నెక్స్ట్ శారీ
ఇది మహేశ్వరి సిల్క్లో వస్తుంది, ప్రింటెడ్ బేస్ మాట. ఇది
సాఫ్ట్ ఉంది కదా ఫ్యాబ్రిక్ బాగా, అంటే చందేరి శారీ లాగా.
సాఫ్ట్ వస్తుంది బాగా, చందేరి స్టైల్. బాందని ప్రింట్ ఉంటుంది మేడం శారీ అంతా కూడా.
అచ్చా, ఓకే.
ఇది పళ్ళు, శారీ అంతా ఈ ప్రింట్ వస్తుంది.
ఆహా, బాందిని ప్రింట్ ఇచ్చారు, బార్డర్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి చందేరి వస్తుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇది బ్లౌజ్
ఇలా వచ్చింది. హ్యాండ్ పెయింట్ స్టైల్లో బ్లౌజ్ ఇలా వచ్చింది. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
25 మేడం ఇది.
25.
వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి మనకి అవైలబుల్గా.
వెరైటీ బాగుందండి, సాఫ్ట్ ఉంది. 25లోనే మీకు ఇవన్నీ. కనకాంబరం కలర్ చాలా బాగుంది ఈ కలర్. నెక్స్ట్ మంచి బ్లూ, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
దీంట్లోనే చెక్స్ టైప్ ఇచ్చాడు ఇది ఒకటి.
చెక్స్ తోటి యాంటిక్ బార్డర్ వచ్చింది. ఇది కూడా డబల్ కలర్ షేడ్లో వచ్చింది, డార్క్ అండ్ లైట్ కదా.
ఇవి రెండు మాత్రం మనకి 3-4 పడుతుంది చెక్స్ మోడల్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. బ్రైడల్ కలెక్షన్కి వెళ్ళిపోదాం.
Bridal collection madam.
Okay, ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి మనకి?
ఇవి మనకి 13,000 నుంచి 20,000 మధ్యలో ఉంటాయి.
30 నుంచి 20 వరకు ఉన్నాయండి. ఒక్కొక్కటి అన్నీ ఓపెన్ చేయమ్మా.
సరే మేడం.
కొంచెం బాగున్నాయి కదా శారీస్. కలర్ ఎంత బాగుంది. ఎంతైనా ఎల్లో ఇచ్చినందం ఎల్లోదే.
మంచి పింక్ వచ్చింది కదా, ఫేవరెట్ కలర్ మీ అందరికీ తెలిసిపోయింది.
మీ ఫేవరెట్ కలర్ కూడా.
చాలా బాగుందండి ఇది. Next colour. ఇప్పుడు చూసేవన్నీ మనకి 30 నుంచి 20 వరకు ఉన్నాయండి. ఇవి మీరు స్టోర్ని విజిట్ చేసి మీరు చూసుకుని చక్కగా మీకు నచ్చిన కలర్ మీరు తీసుకొచ్చి, ఇవి ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది. Silver weaving and gold weaving రెండూ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
మీకు మనకి ఇలా సెల్ఫ్లో కావాలన్నా కూడా సెల్ఫ్లో వెరైటీ ఉందండి.
పెళ్లి కూతురికి రెడ్ శారీ ఎంత బాగుందండి అసలు, చాలా చాలా బాగుంది. మంచి కలర్, ప్యూర్ పట్టు, Pure Pattu Sarees ఇవన్నీ కూడా. ఈ రేంజ్ కూడా ఉన్నాయి. అంటే 30 నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీ బడ్జెట్ ఎలా అనుకుంటే ఆ బడ్జెట్ ప్రకారం మీరు తీసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. లేత అరిటాకు రంగు, మొత్తం సిల్వర్ వీవింగ్ ఇచ్చారు. బార్డర్ కూడా మొత్తం సిల్వర్ వచ్చింది, పళ్ళు కూడా సిల్వర్. అంటే మొత్తం శారీ అంతా సిల్వర్ వీవింగ్ ఉంది, గోల్డ్ కాకుండా.
సిల్వర్ వీవింగ్ అండి.
ఇది కూడా బాగుంది, మంచి డార్క్ కలర్, చాలా బాగుంది.
ఇది మంచి సెల్ఫ్ కలర్స్ మేడం.
కట్టుకుంటే చాలా బాగుంది. మిడిల్లో వీవింగ్ స్టైల్ కూడా బాగుందండి, చాలా బాగుంది. ఏ చీరకు ఆ చీర అంటే డిజైన్స్ ఓదాని కూడా సంబంధం లేవు, అంత బాగున్నాయి.
దేనికది డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మళ్ళీ కాంట్రాస్ట్ వస్తుంది.
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి, పేస్టల్ ఉన్నాయి, తర్వాత డిజైనర్ శారీస్ ఉన్నాయి, కంచి సొసైటీ పట్టు శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియో నేను కంచి సొసైటీ చేస్తానండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి అవి. ఇలా కావాలి కాంట్రాస్ట్లో మాకు మిడిల్లో బ్రొకెట్ స్టైలు, వీవింగ్ స్టైల్ అలా కావాలనుకునే వారికి ఈ శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఆ స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్కి వచ్చి చక్కగా చూపించి మీకు నచ్చిందా లేదా చూసుకుని మీరు తీసుకోవచ్చు. లేదు మేము ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేస్తామన్నా కూడా ధర మీకు నచ్చితే, రంగు మీకు నచ్చితే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. అది చాలా బాగుంది. అంటే మనకి మిడిల్ అంతా ఎక్కువగా సిల్వరే వస్తుంది.
ప్రతిదీ డిఫరెంట్గా ఉంటుందండి కాంబినేషన్. సిల్వర్ ఎక్కువ వస్తుంది మేడం.
ఇది చాలా బాగుందండి, రెడ్ కలర్ మంచిగా ఇచ్చారు బార్డర్. మిడిల్లో peach colour floral design style వచ్చిందండి. బార్డర్లో కూడా చాలా బాగా ఇచ్చారు, హంసల బార్డర్. ఇది చాలా బాగుంటుంది హంసల బార్డర్. నెక్స్ట్ శారీ, ఇంకా పట్టు అంటే కట్టుకున్న తర్వాత అడగాలి అన్నట్టుగా అలా ఉన్నాయి కలర్స్ అవి బాగుంటాయి. చెన్నాపట్నంలో పట్టు చీరలు బాగుంటాయండి. ఇది కూడా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అన్నీ కూడా సిల్వరేనండి మొత్తం. ఇది ఒక్కటే మనం గోల్డ్ చూసాం కానీ మిగిలినవన్నీ ఆల్మోస్ట్ సిల్వర్ టచ్. ఇది కూడా చాలా బాగుంది, మామిడి పిందెల డిజైన్ వచ్చింది, కలర్ కాంబినేషన్ బాగుందండి.
కొత్త కాంబినేషన్ మేడం. పీచ్ ఇచ్చాడు రెగ్యులర్గా లేకుండా.
ఇది కూడా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ అంటే ఇక పట్టు, ప్యూర్ పట్టు వస్తుంది. పట్టులో ఎటువంటి డోకా లేదు, మంచిగా ఉంటుంది. మీకు నచ్చాల్సింది ధర, ఆ తర్వాత కలర్. ఇది కూడా చాలా బాగుంది. శుభకార్యాలు ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. 9000లో శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది కలర్. ఓపెన్ చేస్తుంటే భలే ఉన్నాయి. మడత మీద మీరు అలా పెడితే మళ్ళీ రెగ్యులర్ చీరలే కదా అనుకున్నా, కానీ ఓపెన్ చేసిన తర్వాత భలే ఉన్నాయి శారీస్.
ఏదైనా పట్టు చీర ఓపెన్ చేస్తేనే లుక్ తెలుస్తుందండి.
అంటే వీవింగ్ మిడిల్లో వీవింగ్ బాగుందమ్మా, మిడిల్లో. ఇది మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చి చాలా బాగుందండి. Full Kanchi border. Next red sari, రెడ్కి అంటే గ్రీన్, అది కూడా చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ తీసుకోండి. స్టోర్కి వచ్చినప్పుడు ఈజీ అయిపోతుంది షాపింగ్ మీకు. ఇది కూడా చాలా బాగుంది
దగ్గర సిల్వర్లో చూసాం కదా, ఇది గోల్డ్ వచ్చింది.
కదా. ఇది కొంచెం బార్డర్ గోల్డ్ వచ్చింది, మిడిల్లో మనకి సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది. ఇది కూడా బాగుందండి. ఈ కలరు చాలా బాగుంది. ఆరెంజ్ కలర్కి చాలా డిఫరెంట్గా వచ్చింది శారీ, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ శారీ ఇంక ఇలా తీస్తుంటే వీళ్ళ దగ్గర ఇంచుమించు ఒక 300-400 పట్టు శారీస్ ఉంటాయండి. అన్ని రేంజెస్లోనూ దొరుకుతాయి మీకు. తక్కువ నుంచి స్టార్ట్ చేస్తే 1-2 lakhs వరకు కూడా. అది ఒకసారి ఓపెన్ చేస్తే చక్కగా వేసుకుంది. ఈ కలర్ ఎలా ఉంటుందనేది ఒకసారి చూస్తే నెక్స్ట్ టైం తీసుకోవచ్చు. పట్టులో మంచి చిలక పచ్చండి. ఎక్కువగా ఎంగేజ్మెంట్కి తీసుకుంటూ ఉంటారు ఈ కలరు. ఎంగేజ్మెంట్కి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో శారీ. మిడిల్లో డిజైన్స్ ప్రతి చీరకి కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఇస్తున్నారు. రెగ్యులర్ డిజైన్స్లా కాకుండా బార్డర్ మంచి కంచి బార్డర్, మంచి గ్రీన్. ఏం పవన్ ఎలా ఉందంటావు చీర?
బాగుంది మేడం. ఇది
ఫంక్షన్ పెట్టుకుని కొనేసుకోమంటావు.
ఫంక్షన్కి తీసేసాం.
చాలా బాగుందండి. చిన్న చీరలు బాగున్నాయి. మా సబ్స్క్రైబర్లు పట్టు చీరలకు వస్తూ ఉంటారా?
ఎందుకు రారు మేడం, మెయిన్ వచ్చేదే పట్టుకి, పట్టు చీర.
పట్టుకి ఏమంటూ ఉంటారు? బాగుంది కలెక్షన్ నచ్చుతుందని అంటారు.
వీడియో చూడగానే ఫస్ట్ మ్యాక్సిమం ఫస్ట్ 1-2 డేస్లో పట్టుకి కంపల్సరీ వస్తారు, తప్పనిసరిగా వస్తారు.
తప్పనిసరిగా వస్తారు. అందుకే నేను ఎక్కువ పట్టు చూపించడానికి గల కారణం కూడా అదేనండి. Chennapatnam అంటే మనకి మద్రాస్ దగ్గర, మీ అందరికీ తెలిసిందే. కంచి నుంచి శారీస్ వస్తాయి చాలా వరకు. కొంచెం హైకి వెళ్తే ఇంకా బాగుంటాయి. మనం లాస్ట్ టైం కంచి సొసైటీ చేసాం, చాలా మంచి రెస్పాన్స్.
సొసైటీ చేసాం.
అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీరైతే విజిట్ చేయండి, కలెక్షన్ చూసుకోండి, మీకు నచ్చిన తర్వాతే మీరు పర్చేజ్ చేసుకోండి. లేదు ఇంకో చోట చూసి వచ్చాక తీసుకుంటాం చూస్తామంటే అలా కూడా చీర పక్కన పెట్టి 2-3 షాపుల్లో చూసుకుని ధర అది కంపేర్ చేసుకుని ఫైనల్గా కూడా మీరు డెసిషన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ కూడా Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar store అండి. మీరు ప్రగతి నగర్కి వస్తే కనుక ఇక్కడ ఏంటంటే పెళ్లి పట్టు చీరలు, పెళ్లి పట్టు చీరల నుంచి స్టార్ట్ చేసి పెట్టుబడి చీరల వరకు కూడా చాలా బాగుంటాయండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది పవన్. మనం తక్కువ చూపించిన మంచి శారీస్ చూపించాం, సెలెక్టెడ్గా భలే సెలెక్ట్ చేసి పెట్టావు.
అన్ని కొత్త కలెక్షన్ మేడం, సెలెక్టెడ్గా తీసామండి కలెక్షన్ కూడా.
నా పెట్టడం ఒక 50 చీరలు పెట్టాడండి, అందులోంచి కొన్ని మంచిగా సెలెక్ట్ చేసి పెట్టాము. మీకు నచ్చితే ఇలా కూడా మీరు తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు చక్కగా స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదైతే వైలెట్ చాలా బాగుంది శారీ. Chennapatnam Pattu Cheerala Angadi. మీకు నచ్చిందండి వీడియో? అన్నీ కూడా ప్యూర్ పట్టు శారీస్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీ కమెంట్ మాకు చాలా అవసరం. మీరు కమెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. Thank you so much.